హైదరాబాద్లో మెట్రోకు స్టార్టింగ్లో కొంత కొంత ఆదరణ జనం తక్కువ ఉండే, తర్వాత రాను రాను దాని ఆదరణ అనేది పెరుగుతూ వచ్చింది. రద్దీ విపరీతమైన రద్దీగా, ఈ ఎండల వేడి తాళలేక దాంట్లో ఏసీ ఉంటుంది ఎంతో కొంత, అండ్ తక్కువ టైంలో ట్రావెల్ చేయొచ్చు, ట్రాఫిక్ను తప్పించుకోవచ్చు అనే ఉద్దేశంతో ఇక IT corridor అటు సైడ్ మొత్తం అందరూ కూడా ప్రయాణికులు మెట్రోనే వాళ్ళ యొక్క మొదటి దానిలాగా చూస్తున్నారు. ఈ ఫోన్ మాట్లాడు. సో అయితే అడ్రస్ చెప్పురమ్మ. సో మెట్రో ఛార్జీల పెంపు రేపటి నుంచి అమల్లోకి. కనీస ఛార్జీ 12, గరిష్ట ఛార్జీ 75. అంటే మినిమం ఛార్జీ 12 రూపాయలు, మ్యాక్సిమం ఛార్జీ 75 రూపాయలు. సో పెంపును విరమించుకోవాలని చెప్పేసి సిపిఐఎం నగర కమిటీ చెప్తోంది. సో మెట్రో ఛార్జీల పెంపుకు సంబంధించిన వార్త ఒకసారి చూద్దాం. అంటే ఇప్పుడు క్యాబ్కు పెరిగిపోయినాయి, ర్యాపిడో కూడా గిడికెల కాడికి పోవాలంటే 30 రూపాయలు, 40 రూపాయలు, 50 రూపాయలు పెడుతున్నాం. మరి అట్లాంటిది మెట్రో మెయింటైన్ కావాలి, దాంట్లో ఎక్కాలి, ఏసీ ఉండాలి, అన్నీ మెయింటైన్ కావాలంటే మరి నష్టాలు ఊరిపోకుండా ఉండాలంటే వాళ్ళు పెంచాల్సిన అవసరం ఉండొచ్చు మేబీ. సో అందుకే పెంచిరేమో అని నేను అనుకుంటున్నా. మరి ఇది ప్రయాణికులు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారనేది చూడాలి. మెట్రో ఛార్జీల పెంపుకు సంబంధించిన అంశం ఇక్కడ చూడవచ్చు మనం. కనీస ఛార్జీ 12 రూపాయలు, గరిష్ట ఛార్జీ 75 రూపాయలు. ఛార్జీల పెంపును విరమించుకోవాలని సిపిఐఎం నగర అని చెప్పేసి ఇది వదలొచ్చు మనం. పెంచిన ఛార్జీలు ఎట్లున్నాయి చూడు, 2 కిలోమీటర్ల వరకు అయితే 12 రూపాయలు, 2 నుంచి 4 కిలోమీటర్ల వరకు అయితే 18 రూపాయలు, 4 నుంచి 6 కిలోమీటర్ల వరకు అయితే 30 రూపాయలు. మినిమం 4-5 కిలోమీటర్ 6 కిలోమీటర్ ఉంటేనే పోతాం మనం, దగ్గర ఉంటే మ్యాక్సిమం బైక్ మీద ఎట్లా పోతారు. 6 కిలోమీటర్ నుంచి 9 కిలోమీటర్లకి అయితే 40 రూపాయలు, 9 నుంచి 12 వరకు అయితే 50 రూపాయలు, 12 కిలోమీటర్ నుంచి 15 అయితే 55 రూపాయలు, 15 నుంచి 18 వరకు అయితే 60 రూపాయలు, 18 నుంచి 21 కిలోమీటర్ అయితే 66 రూపాయలు, 21 నుంచి 24 వరకు అయితే 70 రూపాయలు, 24 నుంచి ఆ పైన ఎన్ని కిలోమీటర్లు ఉన్నా కూడా 75 రూపాయలకైతే పెంచారు. హైదరాబాద్ మెట్రో రైలు ఛార్జీలు పెంచుతున్నట్లు ఎల్ఎన్టీ మెట్రో రైలు గురువారం ప్రకటించింది. కనీస ఛార్జీ 10 రూపాయల నుంచి 12 రూపాయలు, గరిష్ట ఛార్జీ 65 నుంచి 75కి పెంచారు. ఈ కొత్త ఛార్జీలు ఈ నెల 15 నుంచి అమల్లోకి రానున్నాయని ఎల్ఎన్టీ మెట్రో వెల్లడించింది. సహకరించండి అని ఎల్ఎన్టీ మెట్రో అంటారు. పెంచిన ఛార్జీలకు సహకరించడనేమో ఎల్ఎన్టీ మెట్రో అధికారులు అంటారు. ప్రభుత్వం జోక్యం చేసుకోవాలని సిపిఎం నగర కమిటీ ఏమంటారు అంటే దీన్ని పునరుద్ధరించుకోవాలి, పునఃసమీక్షించుకోవాలి, ఇంత ఫీజులు అంటే ఇంత టికెట్ ప్రైస్ పెంచడం కరెక్ట్ కాదు, ఒకసారి ఆలోచించారని చెప్పేసేమో నగర కమిటీ ఉంది. మొత్తానికైతే హైదరాబాద్ మెట్రోకు సంబంధించిన ఛార్జీలు పెరిగినాయి. కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళు ఎవరైనా ఉంటే కొత్త వాళ్ళకు చూపించే ప్రయత్నం చేయండి. ఈ YDnews వేదికగా అనేక అవినీతికి సంబంధించిన కథనాలు అయితే ప్రచురించినాం. కొత్త వాళ్ళు ఉంటే ప్లేలిస్ట్లో చూడొచ్చు. అండ్ దీనికి సంబంధించిన ఓనర్లు, స్పాన్సర్లు, పార్ట్నర్లు అంటూ ఎవరు లేరు. సో అలాగే ఎవరైనా మిమ్మల్ని సంప్రదించినా బెదిరింపులకు పాల్పడ్డా కూడా మా దృష్టికి తీసుకురండి.